IPL 18వ సీజన్ కి ముందు జరిగే మెగా వేలానికి ఫ్రాంచైజీలు రెడీ అవుతున్నాయి. సహజంగా ప్లేయర్స్ పై ఎక్కువ దృష్టి పెట్టే ఫ్రాంచైజీలు ఈసారి సహాయక సిబ్బంది విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. జట్టును బలోపేతం చేయడంలో మెగా ఆక్షన్ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ నేపథ్యంలో వేలానికి ముందే అనుభవజ్ఞులను తమ ఫ్రాంచైజీలోకి ఆహ్వానిస్తున్నాయి. ఈ క్రమంలో లక్నో సూపర్ జైంట్స్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. భారత దిగ్గజ ఫాస్ట్ బౌలర్ జహీర్ ఖాన్ ను తమ ఫ్రాంచైజీలోకి లక్నో సూపర్ జైంట్స్ ఆహ్వానించనున్నట్లు సమాచారం. జహీర్ కు మెంటార్ గా బాధ్యతలు అప్పగించాలని భావిస్తోంది. టీమిండియా బౌలింగ్ కోచ్ గా జహీర్ ఖాన్ ఎంపికవుతాడని ఇటీవల జోరుగా ప్రచారం సాగింది. అయితే కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ జహీర్ కు బదులుగా మోర్నీ మోర్కెల్ ను బౌలింగ్ కోచ్ గా ఎంచుకున్నాడు. కాగా మయాంక్ యాదవ్ వంటి యువ పేసర్లు లక్నో జట్టులో ఉన్నారు. జహీర్ రాకతో యువ బౌలర్లు మరింత మెరుగవుతారని లక్నో ఫ్రాంచైజ్ భావిస్తోంది. ప్రస్తుతం లక్నో ప్రధాన కోచ్గా జస్టిస్ లాంగర్, అసిస్టెంట్ కోచ్లుగా Adam Voges, Lance Klusener, Jonty Rhodes ఉన్నారు. జహీర్ ఖాన్ టీమిండియా తరఫున 92 టెస్టులు, 200 వన్డేలు, 17 టీ20లు ఆడాడు.